తిరుపతి తెలుగుదేశం పార్టీ నాయకులు జేబీ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అభిమానులు వెల్లువలా తరలివచ్చి పుష్పగుచ్చాలు అందజేసి దుశ్శాలువలు కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం కేక్ను కట్ చేసి పంచిపెట్టారు. పలుచోట్ల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. వృద్ధులకు, నిరాశ్రయులకు దుప్పట్లు, టవళ్లు పంచిపెట్టారు. తమ అభిమాన నాయకుడు జేబీ శ్రీనివాస్ శ్రీవారి ఆశీస్సులతో మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకొని సంతోషంగా ఉండాలని అభిమానులు ఆకాంక్షించారు. ఇంకా 32వ వార్డులో తెలుగుదేశం పార్టీ నాయకులు జేబీ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఆనంద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లోకేష్, శివ, నవీన్, వెంకటసాయి, సుబ్రహ్మణ్యం, వెంకీ, కొండయ్య, సీను, వంశీ, జేబీ శ్రీనివాస్ అభిమానులు పాల్గొన్నారు.
32వ వార్డులో ప్రతి సంవత్సరము మా యువ నాయకుడు జేబీ అన్నగారికి ఘనంగా అన్నదానం చేస్తుంటాము. ఈసారి మరీ ఇంకా ఎక్కువ 500 మంది పైగా వృద్ధులకి, వికలాంగులకి, పెద్దలకి ప్రతి ఒక్కరికి అన్నదానం చేస్తున్నాము. దీంతో పాటు ప్రతి ఒక్కరికి ఇప్పుడుండే చలి వాతావరణం కారణంగా ప్రతి ఒక్కరికి శాల్వాలు, బెడ్షీట్లు ఇలాంటివన్నీ కూడా పంపిణీ చేస్తున్నాము. మాకేమ్రా అంటే మా ఏకైక లక్ష్యము మా జేబీ అన్న తిరుపతిలో ప్రజల మనిషి, ఆయన చల్లగా అందరికీ సేవకుడుగా అన్ని విధాలుగా మంచిగా ఉన్నతమైన స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ కరుమారమ్మ గుడి ముందర మేము ప్రతి సంవత్సరము ఒక 500 మందికి పైన అన్నదాన కార్యక్రమం చేసి పేదలకి ఏదో ఒక విధంగా అన్ని విధాలుగా సహాయం చేస్తుంటాము. మా జేబీ అన్నకి మంచి ఉన్నతమైన స్థానంలో ఉండి ఆయురారోగ్యాలతో బాగుండాలని కోరుకుంటున్నాము. నా పేరు వచ్చి ఆనంద్ బాబు, 32వ వార్డు లీడర్ని.